హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special mutton keema balls అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ నూనెతో ఎంత తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫోర్ లవంగాలు, ఒక ఇంచ్ చెక్క, రెండు ఏలక్కలు వేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అల్లం, ఫైవ్ టు సెవెన్ వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, వన్ స్పూన్ కారం. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక పెద్దది ఆనియన్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలాగా చాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయింది కదా. దీన్ని తీసి సైడ్ ఉంచుకొని అదే మిక్సీ జార్లోకి మనం మటన్ కీమా తెచ్చుకొని ఉంటాం కదండి, వాష్ చేసుకొని ఇలా కీమా కొంచెం మసాలా కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ది కొద్దిగా కచ్చాబిచ్చాగా పట్టుకొని సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ టైం బాగా స్మూత్గా పట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా పట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఒకసారి బౌల్లో తీసుకొని నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నానండి. రిమైనింగ్ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇలాగా మెత్తగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఈవెన్గా పట్టి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చూడండి, మీకు ఇలా చిన్న బాల్స్ లాగా చేసేసుకొని సైడ్ ఉంచేసుకోవాలి. ఏం హ్యాండ్స్ కూడా ఏం అప్లై చేయక్కర్లేదండి. మనం మసాలా వాటర్ ఎక్కువ వేసామంటే ఇంకా అవి బాల్స్ చేయడానికి వీలుగా ఉండదండి. చూడండి, ఇలాగా బాల్స్ చేసేసుకొని మొత్తం అన్నీ సైడ్ ఉంచేసుకోవాలి. కీమా ఎప్పుడు ఎక్కువ సాఫ్ట్గా మిక్సీ పట్టకూడదు, అలానే ఎక్కువ కచ్చాబిచ్చగా పట్టకూడదండి, మీడియంగా పట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయి తీసుకొని అందులోకి one and half spoon oil add చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని కొద్దిగా ఇలాగా మూవ్ చేసేసుకొని అలాగే ఉంచేసుకోవాలండి. మనం మసాలా దినుసులు ఏం యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనం మసాలా వేసుకొని కీమా బాల్స్ లాగా చేసుకున్నాం కదండి. ఇంక ఇలాగా అన్నీ నీట్గా సెట్ చేసేసుకోవాలండి. కొద్దిగా మందపాటి కడాయిని తీసుకొని ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకోకుండా నీట్గా పెట్టేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో వాటర్ యాడ్ చేయము, అందులో నుంచే వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఇలాగ సెట్ చేసామంటే వాటర్ కూడా ఈవెన్గా రిలీజ్ అయ్యి బాగా కుక్ అవుతుందండి. అలా కుక్ అవ్వడం వల్లే మనకి కీమా టేస్ట్ వస్తుంది. మనం కీమా వెయిట్కి బోన్స్ కూడా వచ్చి ఉంటాయి కదండి, ఆ రిమైనింగ్ బోన్స్ కూడా యాడ్ చేసుకొని ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే స్టీమ్ బయటికి వెళ్ళకుండా మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అయిందండి. నేను వన్ డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేసుకోలేదు. ఇలా అయిపోతే దీంట్లోనే సగం కీమా బాయిల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ గ్లాస్ కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకున్నానండి. మనం మధ్యలో తీసి కలిపేసుకోవాలండి, లేదంటే కీమా డ్రై రోస్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎంత స్మూత్గా ఉందో, ముట్టుకుంటే రాలిపోయేంత స్మూత్గా ఉందండి. రైస్, చపాతీ, పప్పులో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.